తెలంగాణ ఉద్యమంలో మీరు రాసిన ఇంకా బలమైన పాటలు ఇంకేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, చాలా పాటలే ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో దాదాపు ఒక అరవై డెబ్బై పాటల దాకా ఉంటాయి. ఆయా సందర్భాల్లో రాసినటువంటి పాటలు అనేక ఉన్నాయి. కాకుంటే ఏంటంటే
అందులో బలమైన పాట
జింక పిల్లలోలే గంతులేసే కృష్ణ గోదారమ్మాలున్నా, పీక తుమ్మలు పెరిగి బోళ్ళు గుట్టలతోని బీళ్ళు వారుడేంది, చెంగనాలు దోలే వాగు వంక చెరువు అలుగు తుంకుతున్నా, సెలక పంటలతోని సేత కూలీ లేక చెమట విండుడేంది, నిండు గర్భిణి ఓలే సాగరు కుండలు మోసి మందికి చూడేంది, దూపదీరక నువ్వు అస్కులాడుకుంట ప్రాణ త్యాగమేంది. వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో, వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో. కుంకుమోలే శల్క పొతము చేసుకొని భూతల్లి ఒడిలోనా, సినుకు కోసం చూసి తనుకులాడుతూ నువ్వు తల్లడిల్లుడేంది, ఎవడెక్కి దిగలేని ఏడాకులా మర్రి నీడ నీకున్నా, పత్తి పురుగుల మందు గత్తరొచ్చి రైతు రాలిపోవుడేంది, పారే ముత్తేవంత దున్నుకుంటే చాలు రాదనాలు బండు, మన పాలుకొచ్చే నీళ్లు మలుపుకుంటే ఇంకా ఎన్ని సిరులు నిండు. వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో. వీరులో లేని కన్న కొడుకులంతా నీకు దాపుగున్నా, విధిరాత అనుకుంటూ సంకెళ్ళలో నువ్వు బందీగుండుడేంది, యాభై ఆరుకు ముందే ఎన్నో తీర్ల బతుకు తెరువు నీకున్నా, యాభై ఆరేండ్లుగా వలస బాటలు బట్టి వంగి నడుసుడేంది, కట్టు బట్టలతోని కడుపు కట్టుకొని ఈడికొచ్చినోళ్ళు, కన్న శరలా పెట్టి నిలువున నిన్ను ముంచి రాజ్యమేలుడేంది. వందనాలు వందనాలు వందనాలమ్మో తెలంగాణ తల్లి నీకు దండాలోయమ్మో.
చాలా బాగుంది.